హరీష్ బుర్కా వేసుకొని కీర్తి కోసం తులసి వాళ్ళ ఇంటికి వస్తాడు. రే ఎవరు నువ్వు అంటూ హరీష్ ముఖానికి ఉన్న బుర్కాని తీసేయడంతో అక్కడ హరీష్ అని బసవరాజు బామ్మకి అందరికీ నిజం తెలిసిపోతుంది. రే నిన్ను చంపేస్తాను, మా కీర్తి చచ్చిపోబోయింది నీ మూలంగానే, ఇప్పుడు ఇలా బుర్కా వేసుకువచ్చావా, నిన్ను అసలు వదిలిపెట్టను అని బసవరాజు తుపాకీ తీసుకువచ్చి హరీష్కి గురి పెడతాడు. అప్పుడే తులసి పరిగెత్తుకుంటూ అక్కడికొచ్చి మావయ్య మావయ్య వద్దు మావయ్య, చంపకండి మావయ్య, అన్నయ్య నువ్వు వెళ్ళిపో అన్నయ్య అని హరీష్ని పంపించేస్తుంది. ఏంటి నువ్వే కదా నువ్వే కదా ఇదంతా చేస్తున్నది, వాడు ఈరోజు ఈ ఇంట్లో అడుగు పెట్టాడంటే నిన్ను చూసుకొని అడుగు పెట్టాడు, వాళ్ళిద్దరినీ కలిపి నువ్వేదో సాధిద్దాం అనుకుంటున్నావు, ఇలాంటి పని చేస్తావా, ఉండు నీ సంగతి చెప్తాను అని బామ్మ వేడివేడి అట్లకాడని తీసుకొచ్చి తులసి అరచేతిలో వాత పెట్టేస్తుంది. దాంతో తులసి విలవిల్లాడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. దీనికి ఇలా జరగాల్సిందే అని విశాలాక్షి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. తర్వాత తులసి అన్నం తినటానికి కష్టపడిపోతూ ఉంటే అప్పుడే సిద్ధు అక్కడికొచ్చి తులసి చేతికి ఏమైందని అడుగుతూ ఉంటాడు. అయితే తులసి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటుంది. ఇంట్లో వంట పని ఇంటి పని కాకుండా అనవసరపు విషయాల్లో చెయ్యి దూరిస్తే ఇదిగో ఇలాగే చేతులు కాలిపోతాయి అని విశాలాక్షి చెప్తుంది. అప్పుడు వెంటనే సిద్ధు తన చేతిని స్టవ్ పై పెట్టి వేడికి కాల్చుకుంటూ ఉంటాడు. రే సిద్ధు ఏం చేస్తున్నావు అని విశాలాక్షి పరిగెత్తుకుంటూ వచ్చి సిద్ధు చేతిని పక్కకి లాగేస్తూ ఉంటుంది. ముందు వాడి చేతికి ఆయింట్మెంట్ రాయి అని బామ్మ వెలువెల్లాడిపోతూ చెప్తూ ఉంటుంది. ఆయింట్మెంట్ రాయాల్సింది నా చేతికి కాదు, ముందు వెళ్ళి తులసి చేతికి రాస్తావా లేదా అని విశాలాక్షిని సిద్ధు బ్లాక్మెయిల్ చేస్తాడు. దాంతో విశాలాక్షి చేసేదేమీ లేక తులసి దగ్గరికి వెళ్ళి తులసి చేతికి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది. నా కోసం ఈయన ఇలా కాల్చుకున్నాడు, ఇప్పుడు నాకు ఆయింట్మెంట్ కూడా రాయిస్తున్నాడు అని తులసి సిద్ధు వైపు ప్రేమగా చూస్తూ ఉంటే విశాలాక్షి మాత్రం కోపంతో రగిలిపోతూ తులసికి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటుంది.